ఇల్లు చూసి ఇల్లాలను చూడమన్నారు. స్త్రీ కుటుంబానికి కళ్ళు, ఇంటికి దీపం ఇల్లాలు. ఒకప్పుడు నాలుగు గోడలకే పరిమితమైన మహిళలు నేడు ప్రపంచంలో అన్వేషించని రంగంలో లేదు. మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా నిలుస్తున్నారు. తాను ఎంచుకున్న రంగంలో తమదైన ముద్ర వేస్తూ సక్సెస్ అందుకుంటున్నారు. తాము ఎవరికి తీసిపోమని నిరూపించుకుంటున్నారు. వివిధ రంగాలలోని మహిళలు సాధించిన విజయాలను గుర్తించడానికి, లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. తిరుపతి నగరంలోని విద్యార్థులు చేసిన ర్యాలీ ప్రజలు అందరినీ ఆకట్టుకున్నాయి. వివిధ రంగాలలో ఉన్న ఉద్యోగులు, విద్యార్థులు కలిసి నగరంలో ప్లకార్డులు పట్టుకుని మహిళా దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు.
ఇక్కడ ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా వాసనాయక వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే, ఆకాశంలో సగము అవకాశాల్లో సగము అనే ఉద్దేశంతో ఉండే మహిళల్ని మనం అన్ని రకాల సమాన అవకాశాలు కల్పిస్తూ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ హక్కులకు కాపాడుతూ మన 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 వంతు బాధ్యతగా, మన వంతు గురుతర బాధ్యతగా మనమందరము వాళ్ళని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు బాగు మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఒక వ్యక్తిగా మహిళలు మనం మన మహిళలు మనం గౌరవించుకోవాలి. దీనికోసం ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు స్టార్ట్ మొదలెట్టడం జరిగింది. ఇప్పుడే మహిళలకు విద్యా విద్యా ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుంది. అందువలన ఎంతోమంది పిల్లలు ఈరోజు అన్ని అవకాశాలు, అన్ని రంగాల్లో అవకాశాలని వాళ్ళు సాధించుకోగలుగుతున్నారు. ఇప్పుడు విద్యలో అయితే అన్ని చోట్ల పిల్లలకి థర్టీ త్రీ పర్సెంట్ ఉందో అన్ని కోర్సుల్లో మహిళల శాతమే ఎక్కువ ఉంది. ఈరోజే పేపర్లో కూడా చదివాను, వైద్య వృత్తిలో మగవాళ్ళకంటే ఆడవాళ్ళ యొక్క శాతమే ఎక్కువ ఉందంట. అది చాలా శుభపరిణామం. ఇలాంటి శుభపరిణామం మహిళలందరూ అన్ని రంగాల్లోనూ ఆ విధంగా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు పెడతా ఉంది. ఉపాధి హామీ ఇప్పుడైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అన్నీ పెట్టారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎందుకు పెట్టారు? మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని. ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి ఈ ఈ రోజుల్లో వాళ్ళందరూ కుటీర పరిశ్రమలు స్థాపించగలుగుతున్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా అవుతున్నారు. అండ్ రాజకీయాల్లో అవకాశాల కోసం కూడా ఇప్పుడు రాజకీయాల్లో చూస్తే వార్డు మెంబర్ నుంచి రాష్ట్రపతి స్థాయి వరకు కూడా మహిళలు రావడం అనేది ఎంతో శుభపరిణామం. ఇలాంటి శుభపరిణామము ఎప్పుడూ ఉండాలి. ఆ మహిళలు గౌరవించబడాలి, మహిళలు ఇంకా ఎదగాలి. వాళ్ళు బాగుంటే అందరూ బాగుంటారు, సొసైటీ బాగుంటుంది, సమాజం బాగుంటారు, అందరూ బాగుంటారు. కాబట్టి అది అందరూ గుర్తెరగా గుర్తు బాధ్యతగా ఉన్న పాటించాలనే ఉద్దేశంతోనే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఇంకా సొసైటీలో ఉండే అక్కడక్కడ ఉండే వివక్ష అనేది ఏదన్నా ఉంటే, మహిళల్లో మహిళల పట్ల వివక్ష అనేది ఉంటే అదంతా పారద్రోలిపోవాలి, పూర్తిగా నశించాలి అనే ఉద్దేశంతో ఈ మహిళా దినోత్సవం రోజు అందరినీ కోరుకుంటున్నాము. అందరూ బాగా ఉండాలి, ఆ సమాజం బాగుండాలి, మహిళలు బాగుండాలి. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు వాసన గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Care Tirupati తరపున మా అందరికీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. మనము మన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మును- ముందుకు కొనసాగితేనే మనకి అన్నట్టు ఒక గుర్తింపు ఉంటుంది. వర్క్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఫర్ విమెన్. అందుకే అది మనకి ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇస్తుంది. ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటేనే మనం ముందుకు సాగగలుగుతాం. ఏదైనా కూడా it depends upon ఆ ఫినాన్షియల్ స్టెబిలిటీ. సో మనం మన ఎడ్యుకేషన్లో రాణించాలి. ఎడ్యుకేషన్లో రాణించాలి అని అంటే చిన్నప్పుడు మా అమ్మా నాన్న తరపు నుంచి మనకి ప్రోత్సాహం ఉండాలి. సో అందరి మహిళలకి ఏం కోరుకుంటున్నాను అని అంటే, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మన మీదనే డిపెండ్ అవుతాయి. ఒకరు మనల్ని కించపరిచేలాగా మనము వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. సో అందరికీ అంతర్జాతీయ ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
సార్, ఈరోజు వాసన్ I care hospital తరపున మహిళలందరికీ, తిరుపతి పట్టణ ప్రజలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. హాస్పిటల్ తరపున మేము ఈరోజు కార్యక్రమం ర్యాలీ ఒకటి చిన్నది చేపట్టి మహిళలందరిలోనూ ఒక చైతన్యం కల్పించి మా హాస్పిటల్ తరపున ఒక సర్వీస్ ఓరియంటెడ్గా వెల్ఫేర్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మేము ఈరోజు హాస్పిటల్ తరపున ఓపీ కన్సల్టేషన్ మాకు మహిళలందరికీ కూడా ఈరోజు ఉచితంగా ఇస్తున్నాము. హాస్పిటల్ తరపున వాళ్ళకి ఏదన్నా కూడా అనివార్య కార్యక్రమాల వల్ల ఏదైనా సమస్యలు వచ్చినా కూడా దానికి ఈహెచ్ఎస్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్సులు వాటన్నిటి ద్వారా వాళ్ళందరికీ కూడా సేవలన్నీ అందిస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున హాస్పిటల్ తరపున వాసన్ I care hospital పదిహేడు సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తూ ఉన్నారు తిరుపతి ప్రజలందరికీ కూడా. ఈ కార్యక్రమం పరంగా నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. పేరు పేరున తిరుపతి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి, మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.